భారతదేశంలోని అత్యంత పెద్దదైన విగ్రహంగా విజయవాడ నడిబొడ్డున నిర్మించిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఉన్న శిలాఫలకాన్ని ధ్వంసం చేయడము సిగ్గుమాలిన చర్య అని రాష్ట్ర మాజీ హోంమంత్రి తానేటి వనిత అన్నారు. ఇక గోపాలపురం చెక్ పోస్ట్ సెంటర్లో ఏర్పాటు చేసిన భారీ కొవ్వొత్తుల ర్యాలీలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో రాజ్యాంగం అమలవుతుందా లేదా రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందా అని ప్రశ్నించారు.
అంబేద్కర్ స్టాచ్యూ నూట ఇరవై ఐదు అడుగులు అతిపెద్ద విగ్రహం, ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహంగా మరి పేరుగాంచి మరి విజయవాడ విజయవాడ నడిబొడ్డున పెట్టడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా పెట్టిన ఆ విగ్రహం దగ్గర మరి మొన్నటి రాత్రి కొంతమంది తెలుగుదేశం నాయకులు మరి వెళ్ళి అక్కడ జగనన్న పేరుని పగలగొట్టి రాళ్లతో మరి సుత్తులతో పగలగొట్టి ఎంతో దారుణంగా బీభత్సం చేసి ఇబ్బంది కలిగించిన విషయం మరి ఈ రోజున ముక్త కంఠంతో వైసీపీ శ్రేణులందరం కూడా ఖండిస్తున్నామండి. ఎందుకంటే ఈ రోజున డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, భారతదేశంలో మొత్తం చట్టసభలన్నింటిలోనూ ఆ రాజ్యాంగాన్నే మనం ఫాలో అవుతున్నాం. మహామేధావి, ఈ రోజున ఏ ఏ పార్టీకి కూడా చెందని వ్యక్తిగా, ఏ కులానికి చెందని వ్యక్తిగా ఈ రోజున డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ని అన్ని వర్గాల వారు కూడా ఈ రోజున ఆయన్ని కొనియాడుతూ ఆయన దేవుడిగా భావిస్తున్నాం. అలాంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం మీద కూడా దాడి చేసే పరిస్థితికి దిగజారిపోయారు అంటే ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి ఈ రాష్ట్రంలో? నిన్న మొన్నటి వరకు కూడా మా వైసీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, వారి ఆస్తుల్ని, వాళ్ళ మరి వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కటి దాని మీద కూడా, అంటే వైసీపీ పార్టీకి కష్టపడి పనిచేసిన కార్యకర్తని కానివ్వండి, నాయకుడిని కానివ్వండి, ఎంతో దారుణంగా మరి దాడులు చేసి కొట్టడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, వీళ్ళే వెళ్ళి కొట్టి మళ్ళీ తిరిగి మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద కేసులు పెట్టడం, ఇలాంటి దౌర్జన్యాలు, దాడులు ఇంతకు ముందు ఎప్పుడూ లేవు. మరి ఈసారి మరి ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అన్నది తెలియట్లేదు.